హలో అండి, welcome to our channel. ఈ వీడియోలో చాలా ఈజీగా చేసుకోగలిగే చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము.
ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇక్కడ వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ క్వాంటిటీకి తగినట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 1 అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల చికెన్కి మసాలాలు బాగా పట్టి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా మ్యారినేషన్లో, ఇప్పుడు కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేయడం వల్ల చికెన్ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. టమాటాలు మెత్తగా ఉడికించుకోవడం కోసం కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటికి వస్తుంది. ఈ కర్రీలో స్పెషల్గా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో చికెన్ అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కర్రీ మాడిపోతుంది. కాసేపటి తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ బాగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ chicken fry bagara rice, plain rice, roti ఇలా దేంతో అయినా తినొచ్చు. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.